నా దగ్గరికి సార్తో పాటు హెల్ప్ చేసిన వాళ్ళకి, అరే నాన్న నాకు అప్పుడు తెలియదు కదా నేను ఏ స్థితిలో ఉన్నానో అంటే, నీ కాళ్ళు చేతులు పనిచేయట్లేదన్నా, ఒక విధంగా చెప్పలేడు కానీ శవంలాగా ఉన్నావన్నా అన్నట్టు చెప్పాడు. నాకు ఆరు ఆరు మాటలు అర్థమైంది. అట్లా ఉన్నావన్నా, మరి ఏమీ మాట్లాడలేదా నేను, ఏం మాట్లాడతలేదంటే ఒకటే మాట్లాడేవన్నా, ఒక మాట మాత్రం నేను అన్నాను. ఎందుకు తెలుసా? తరచు అంటున్నావు అన్నావు అన్న, నాకు తెలియదు అప్పుడు ఏంటో. నొప్పి నొప్పి, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నొప్పి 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 యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా. నాకు తెలియదు ఇది అంటే నాకు తెలియకుండానే నాలో నా దేవుణ్ణి నేను ఆరాధిస్తున్నాను బిడ్డ. ఒకవేళ అప్పుడు మరణించినా నా దేవుణ్ణి స్తుతిస్తూనే వెళ్తున్నాను. ఆ సమయంలో కూడా నేను ఎలా ఉన్నానంట, ప్రభువును స్తుతిస్తూనే ఉన్నాను. ఈ ఈ లక్షణం కలిగి ఉండాలి బిడ్డ. నాకు తెలియదు, బాధను చెప్పుకుంటున్నాను, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసేది కూడా అలాగే చేయాలి. బాధను చెప్తూ ఉండాలి, దేవుని స్తుతిస్తూ ఉండాలా. నీ ఆరాధన అనుభవం, నీ యొక్క స్తుతి ఆరాధన ప్రార్థనలో నీ సమస్య పారిపోదు బిడ్డ, తెలుసుకో.